వెంకటగిరి అష్టశక్తి పంచభూత పోలేరమ్మ తల్లి యొక్క పేరు మీద సుమారు 150 మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయటము జరుగుతుంది. ఈ యొక్క కమిటీలో కేవలం వెంకటగిరికి సంబంధించిన వ్యక్తులే కాకుండా జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి, ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఈ యొక్క కమిటీలో సభ్యులుగా ఉంటారు. ఒక రిటైర్డ్ జడ్జి కూడా ఈ యొక్క కమిటీకి స్టీరింగ్ కమిటీ నిర్వాహకులుగా కూడా ఉంటారు. కాబట్టి
భద్రకాళీ, రుద్రకాళీ, మహాకాళీ, రక్తకణంతో రాసిన నీ చరిత్రే సాక్షి. అధ్యాత్మ జ్వాలతో పుడమి తళ్ళు తళ్ళు. అయ్యో శత్రువు చూస్తే గుండె జల్లు జల్లు. నీలి అగ్ని రూపం, భయం నీ నడక, అష్టభుజ శక్తితో రక్షణ నీ పదక. త్రినేత్రమండలం తలలా జపమాల, అఘోర తాండవంలో కడతే శత్రుజాల.
రక్తబీజునికి ముక్తి ఇచ్చిన మహాశక్తి నీవే. చండీ రూపంగా భూమిపై దిగిన దేవేవే. వేగం నిప్పులా, పంచభూతాలపై అడుగు. నీ నామం జపిస్తే పోతాయి బాధలు బేగు.
వామపద నిలయం శ్మశానపు మాతే, వీరభక్తుడికి నీ మన్నే నీకే తాతే.
కపాల కుండలలో కరుణ పొంగుతుంది. కాళీ తల్లి సింహాసనం గర్జనతో దత్తరిల్లుతుంది.
ఆర్పిన గర్వమునే అగ్నిగా కాల్చేది, అతిక్రమించిన వాడిని భస్మమై చేసేది.
శివుని ఆరాధ్య రూపం నీవే కాళీ. శరణు అన్నవాడికి ఆశ్రయం ఇచ్చే తల్లి.
భద్రకాళీ, రుద్రకాళీ, మహాకాళీ, రక్త కణంతో రాసిన నీ చరిత్రే సాక్షి. అధ్యాత్మ జ్వాలతో పుడమి తల్లు తల్లు. అయ్యో శత్రువు చూస్తే గుండె జల్లు జల్లు. నీలి అగ్ని రూపం, భయం నీ నడక, అష్టభుజ శక్తితో రక్షణ నీ పదక. త్రినేత్ర మండలం తలలా జపమాల, అఘోర తాండవంలో కడతే శత్రుజాల.
రక్త బీజునికి ముక్తి ఇచ్చిన మహాశక్తి నీవే చండీ.
ఓం క్రీం శ్రీం ఐం హ్రీం శ్రౌం అం భూం రం క్రీం శ్రీం క్లీం రం భం ధూం హరీం క్రీం కాళికాయై నమః. ఈరోజు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క జాతర శుభ సందర్భంగా, అంటే ముందుస్తుగా వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క జాతరకు విచ్చేసినటువంటి, అంటే సదూర ప్రాంతాల నుంచి జీవనోపాధి కోసమై విచ్చేసినటువంటి కష్టజీవుల, శ్రమజీవుల, ధర్మపరుల, నీతిపరుల, న్యాయపరుల యొక్క కుటుంబాలలోని సభ్యులకు గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షంతో, అనుష్ఠాన బలంతో, సంకల్ప సిద్ధితో ఈరోజు నేను నా యొక్క యువ సైన్యంతో కలిసి కష్టజీవుల, శ్రమజీవుల కుటుంబాల్లో పిల్లలందరికీ, పెద్దలకి, మహిళలకు అందరికీ కూడా అల్పాహార విందు ప్యాకెట్సు మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వర్తించాము. అయితే మరి ఆ యొక్క గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క సంకల్ప సిద్ధితో నాకు తెలిసి వచ్చింది ఏంటంటే, అంటే పెద్దల ద్వారా తెలుసుకున్నది, మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి మన వెంకటగిరిలో చుట్టుపక్కలంతా కూడా అష్టమాతృక శక్తి పీఠాలు అనేటివి దశాబ్దాల తరబడి, సంవత్సరాల తరబడి అప్పటి ఆధ్యాత్మిక పరుల, ధర్మపరుల, నీతి పరుల యొక్క ఆలోచన సరళిలోంచి ఉద్భవించినటువంటి దైవ సంకల్పంతో వెంకటగిరికి అష్టదిక్కుల అష్టమాతృక శక్తి పీఠాలను ఏర్పాటు చేసి ఉన్నారు, నెలకొల్పి ఉన్నారు. ఆ యొక్క అష్టమాతృక శక్తి పీఠాల యొక్క శక్తి ప్రజ్వలం చేత వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర ప్రతి సంవత్సరము కూడా జరుగుతూ ఉంది. అయితే మరి వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి అసలు ఎక్కడ కొలువై ఉంటుందంటే, ప్రతి గృహంలోనూ, అంటే అమ్మాని పూజించేటువంటి ప్రతి గృహంలోనూ పోలేరమ్మ తల్లి కొలువై ఉంటుంది. ఎందుచేతనంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే శ్రీ శక్తి స్వరూపాలు. వెంకటగిరి జాతర అనగానే ఒక 2 వారాల నుంచి కూడా ప్రతి గృహంలోనూ ఉన్నటువంటి శ్రీశక్తి స్వరూపము ఇంటినంతా కూడా శుభ్రంగా ఉంచుకుంటూ, పర్యావరణాన్ని పరిరక్షిస్తూ, దేహాన్ని, మనస్సును, బుద్ధిని కూడా పరిశుభ్రంగా ఉంచుకొని అమ్మవారి జాతరకు నాంది పలుకుతుంది ప్రతి మహిళ కూడా గృహం నుంచి. కాబట్టి వెంకటగిరి జాతర జరిగే టైంలో అమ్మవారి యొక్క శక్తి ప్రతి గృహంలోనూ, అంటే అమ్మవారిని పూజించేటువంటి ప్రతి గృహంలోనూ ఆ యొక్క శ్రీశక్తి స్వరూపంలో అమ్మవారు కొలువై ఉంటుంది. కాబట్టి కాలభైరవుని యొక్క సంకల్ప సిద్ధితో నాకు వచ్చినటువంటి ఆలోచన ఏమిటంటే, ఇక మొదలు వెంకటగిరి అష్ట శక్తి పీఠాల పోలేరమ్మ తల్లిగా అమ్మవారిని కొలవటం జరుగుతుంది, నేను మరియు నా యొక్క సైన్యం. అందుచేత వెంకటగిరి అష్టశక్తి పంచభూత పోలేరమ్మ తల్లి యొక్క పేరు మీద సుమారు 150 మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయటము జరుగుతుంది. ఈ యొక్క కమిటీలో కేవలము వెంకటగిరికి సంబంధించిన వ్యక్తులే కాకుండా జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి, ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఈ యొక్క కమిటీలో సభ్యులుగా ఉంటారు. మరియు ఒక రిటైర్డ్ జడ్జి కూడా ఈ యొక్క కమిటీకి స్టీరింగ్ కమిటీ నిర్వాహకులుగా కూడా ఉంటారు. కాబట్టి ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో ఇక మొదలు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి పేరు మీద సేవా కార్యక్రమాలు, ఇతరితర దైవ చింతనతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు, జాతరలో కూడా సేవా కార్యక్రమాలు నిర్వర్తించేందుకు శ్రీకారం చుడుతున్నాను. అంతేకాకుండా ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏమనగా, కమిటీ ద్వారా వెంకటగిరి అష్టశక్తి మాతృక శక్తి పీఠాలు, అంటే మన వెంకటగిరిని అనునిత్యము ప్రతినిత్యము పరిరక్షించేటువంటి ఆ యొక్క అష్టమాతృక శక్తి పీఠాలకు శుభవేళల్లోనూ మరియు విశేష దినాల యందు, అంటే విశేష రోజుల యందు, దైవ చింతనతో కూడుకున్నటువంటి పౌర్ణమి, అమావాస్య, ఇతరితర రోజుల యందు కూడా ఆ యొక్క అష్టమాతృకా శక్తి పీఠాలకు యజ్ఞ హోమాదులు, జపతాపాలు మరియు ఇతరితర ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధూప ధూప ఆనంద నైవేద్య హారతులు కూడా ఆ యొక్క అష్టమాతృకా శక్తి పీఠాలకు ఈ యొక్క కమిటీ ద్వారా మేము నిర్వర్తించేందుకు శ్రీకారము చుడుతున్నాము. ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏమన్నట్టుగా, పంచభూతాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని, వెంకటగిరిలోకి ఎటువంటి దుష్ట శక్తులు మరియు వెంకటగిరిలోకి ఈ కలి యుగంలో ఉన్నటువంటి కలిపురుషుడు ఆవాహించకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క అష్టమాతృకా శక్తి పీఠాలకు మనము శక్తిని ప్రజ్వలించేందుకు ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేస్తున్నాము. కారణం ఏమనగా, ఎప్పుడైతే ఈ యొక్క వెంకటగిరి చుట్టుపక్కల ఉండే అష్టమాతృకా శక్తి పీఠాలకు శక్తి ఈ యొక్క యజ్ఞ జపతాపాల మరియు హోమాల రూపంలో ఎప్పుడైతే మనము ఆ యొక్క శక్తి పీఠాలకు మనము హోమాలు నిర్వర్తిస్తాము, పూజలు నిర్వర్తిస్తామో, ధూప ధూప నైవేద్య హారతులు నిర్వర్తిస్తామో, అలా చేసిన పిదప ఈ యొక్క వెంకటగిరిలోకి కలిపురుషుడు వచ్చేందుకు ఆస్కారము ఉండదు. ఆ యొక్క అష్టమాతృక శక్తిపీఠాలు దుష్ట శక్తులను, కలిపురుషుడిని కూడా రానియకుండా అడ్డుకుంటాయి. తద్వారా పంచభూతాలన్నీ కూడా సుభిక్షంగా ఉండటం వల్ల ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబంలోనూ కూడా అష్ట ఆయుర ఆరోగ్యాలతో తొలతూగుతారు. అంతేకాకుండా మనకి ఆహారం ద్వారా వచ్చేటువంటి మరియు గాలి ద్వారా ఇతరితర పంచభూతాల ద్వారా వచ్చేటువంటి వ్యాధులు కూడా సర్వ రోగ ప్రశమనార్థం, క్షయకరము నివారణ అయ్యేందుకు కూడా ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరూ అష్ట ఆయుర ఆరోగ్యాలతో తొలతూగాలని ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేస్తున్నాము. అంతేకాకుండా అతి ముఖ్యంగా కలిపురుషుడు ఆవహించకుండా, అంటే కొంతమంది వ్యక్తుల్లో పులివేషాలు, పగటి వేషాలు, జనాల్లో గుర్తింపు కోసము, అంటే ఇళ్లల్లో వీళ్ళకి గుర్తింపు ఉండదు, రోడ్ల మీదకి వచ్చి గుర్తింపు కోసము కలిపురుషుడు ఆవహించినటువంటి వ్యక్తులు వాళ్ళు ఉన్నటువంటి కలిపురుషుడిని అంతమొందించేందుకు కూడా ఈ యొక్క అష్టమాతృకా శక్తి పీఠాలకు మేమందరం కూడా ఇక మొదలు కమిటీ రూపంలో ఈ యొక్క దైవ చింతనతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు నిర్వర్తించేందుకు శ్రీకారం చుడుతున్నాము. ఈ యొక్క కమిటీలో సుమారు 150, ఇప్పుడు ప్రస్తుతానికి 150 మందితో మేము స్టార్ట్ చేస్తున్నాము. భవిష్యత్తులో 1500 కావచ్చు, 15,000 మంది కావచ్చు, ఇంకా ఎంతమంది అయినా కావచ్చు. ఈ కమిటీలో సభ్యులందరూ కూడా సమానులే. ఎందుచేతనంటే ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏమనగా, మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 26, 27 నిబంధన ప్రకారము ఈ యొక్క కమిటీని ఒక భారతదేశ పౌరుడిగా, as a citizen of the ఇండియాగా, I would like to form this committee for the prosperous and progressive of the society, for the protection of the environmental as per customary and traditionary thing. So ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సంవత్సరం పోలేరమ్మ తల్లి యొక్క జాతరను అంగరంగ వైభవంగా నిర్వర్తించుకోవాలని, ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద కూడా ప్రాప్తించాలని నేను మనసా వాచ కర్మిని త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాను.